హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో పాలకూర వేసి దోశలు ఎలా చేయాలో చూద్దాం. ఇవి ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ వేసుకుని తినవచ్చు. పాలకూరలో ఏ, సి, కే విటమిన్లు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం ఖనిజాలు కూడా ఎక్కువగా ఉంటాయి. పాలకూరలో విటమిన్ కే ఎక్కువగా ఉండటం వల్ల ఎముకలు స్ట్రాంగ్గా అవుతాయి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ తప్పకుండా చేయండి. ఒక పెద్ద సైజు గిన్నెని తీసుకోండి. ఏదైనా ఒక వాటర్ గ్లాస్ని కొలతగా తీసుకోండి. గ్లాస్ గోధుమ పిండి తీసుకుంటున్నాను, అర గ్లాసు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను, అదే కరాజీ రవ్వ అంటారు కదా అది. చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఇవన్నీ కలిసేలా వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ తీసుకుని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోండి. ఇంకొంచెం వాటర్ పడుతుంది, చూసుకుని వేసుకోండి. ఇంకో అర గ్లాస్ వరకు వాటర్ వేసాను. ఇలా గరిటెతో అయితే సరిగా కలవడదు, చేత్తో కలుపుకోండి బాగా కలిసేలా. ఇలా స్మూత్గా బాగా కలుపుకుని అరగంట పక్కన పెట్టుకోండి. ఈ పిండి నానితే బాగుంటుంది, అప్పటికప్పుడు కూడా వేసుకోవచ్చు. అయితే నేను ఒక అరగంట పక్కకు పెట్టుకున్నాను. మీకు టైం ఉంటే మార్నింగ్ టైం ఇలా కలిపేసుకుని సాయంత్రం వెజిటేబుల్స్ అయ్యేసి అప్పటికప్పుడు కూడా వేసుకోవచ్చు. అరగంట తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇలా ఒకసారి కలుపుకుని పెట్టుకోండి. రవ్వ వేసాం కదా, ఇది కొంచెం చిక్కగా పడుతుంది. అవసరమైతే మనం తర్వాత వాటర్ వేసుకోవచ్చు. ఒక చిన్న సైజు పాలకూరని తీసుకున్నాను. ఈ పాలకూరని శుభ్రంగా కడుక్కుని సన్నగా కట్ చేసుకోండి. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, పిల్లలు తింటారు కదా, బాగుంటుంది. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. చిన్న టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరుక్కున్న అల్లము, రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ ఒకసారి కలుపుకోండి. మీరు పచ్చిమిర్చి పేస్ట్లో పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. తర్వాత పాలకూరను కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా మగ్గుతుంది. ఇలా మగ్గితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేయండి. ముందుగా రెడీ చేసుకున్న గోధుమ గోధుమ పిండి రవ్వలో ఇది వేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ వేసేసాం కదా, అర టీ స్పూను పసుపు వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేను కారం వేయట్లేదు, మీకు ఇష్టమైతే కారం కూడా వేసుకోవచ్చు. చిన్న టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోండి. ఇవన్నీ కలిసేలా కలుపుకోండి. ఇది కొంచెం గట్టిగా ఉంది కదా, కొద్దిగా వాటర్ వేసి అడ్జస్ట్ చేసుకోండి దోశల పిండిలాగా. మరీ పలుచగా కాకుండా కరెక్ట్గా వేసుకోండి వాటరు ఈ విధంగా. ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకున్నాక పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని దోశల పెనం పెట్టుకుని పెనం వేడెక్కనివ్వండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మా దోశల పెనం కొద్దిగా ఆయిల్ ఉల్లిపాయ వేసి రుద్దితేనే బాగా వస్తుంది, అందుకు వేస్తున్నాను. మీరు డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా ఆయిల్ ఉల్లిపాయ వేసి రుద్దినాక దోశల గట్టి చిన్నగా ఉంది, అందుకు నేను రెండు గట్లు వేస్తున్నాను. మీరు పెద్ద గట్టుతో వేసుకుంటే ఒక గట్టి వేసుకున్నా సరిపోతుంది. ఇలా వేసుకుని చిన్న సైజు ఊతప్పల్లాగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఏమైనా ఖాళీలు వస్తే పిండి వేసి ఫిల్ చేసుకోండి. ఇలా కాలినాక కొద్దిగా ఆయిల్ వేసుకోండి. చుట్టూరు ఆయిల్ వేసుకున్నాక ఇలా ఒక సైడ్ కాలినాక రెండో సైడ్కి తిప్పుకోవడమే. రెండో సైడ్ కూడా ఆయిల్ వేసుకోండి. మీరు ఎక్కువ ఆయిల్ వేసుకుని కాల్చుకోవాలంటే ఎక్కువ ఆయిల్ వేసి కాల్చుకోవచ్చు, లేకపోతే తక్కువ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇలా రెండు సైడ్లు ఆయిల్ వేసి కాల్చుకున్నాక ఈ విధంగా రెడీ అవుతాయి. ఇంకొక దోశ వేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి ఉల్లిపాయ మాత్రమే రుద్దుకుని మళ్ళీ రెండు గట్లు పిండి వేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకుని చుట్టూరా ఆయిల్ వేసుకుని ఒక సైడ్ కాలినాక రెండో సైడ్కి తిప్పుకోవడమే. అయితే మీరు ఇలా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ చిన్న సైజు ఫ్రై ప్యాన్ ఉంటే బన్ దోశల్లా కూడా వేసుకోవచ్చు. ఈ పిండి పిండిని బన్ దోశల్లో వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా దోశల్లా వేసుకున్నాయి స్మూత్గా ఉంటాయి. మీరు ఎలా అయినా వేసుకోవచ్చు. ఇలా దోశలన్నీ రెడీ చేసుకున్నాను నేను, చెప్పాను కదా, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇవి డైరెక్ట్గా తినేయచ్చు, చట్నీ ఏం అవసరం లేదు, ఎందుకంటే ఇందులో అన్ని స్పైసెస్ వేసాం కాబట్టి. లేకపోతే టమాటా కెచప్తో తిన్నా బాగానే ఉంటుంది. పిల్లలు ఆకుకూరలు తినరు కాబట్టి ఇలా చేసి పెట్టండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.